सामने सामने खड़े भाई, सामने खड़े। निजाम डाल निजाम।
కొంచెం వెనకాల రండి సార్.
చైర్మన్ సాబ్, చైర్మన్ సాబ్.
సార్ కొంచెం సార్.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, బిఎస్ మక్బుల్ గారి నాయకత్వం, బిఎస్ మక్బుల్ గారి నాయకత్వం. కదిరి గడ్డ, కదిరి గడ్డ.
వచ్చే ఎన్నికల్లో ప్రచారానికి భాగంగా ఈరోజు 9వ వార్డులో మేము ప్రచారానికి రావడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి సలాము అలైకుం, నమస్కారంలో నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన జగనన్న విద్యా దీవెన ఇవ్వడం జరిగింది. దానికి గాను ఆయనకి మేము కృతజ్ఞతగా పాలాభిషేకం చేసినాం. ఈ వార్డులో ప్రతి ఒక్కరూ, ప్రతి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాలాభిషేకం చేసినాము. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే సంక్షేమం అనేది ఒక జగనన్నతోనే సాధ్యం. ధోకా, ఫ్రాడ్ అనేది అది చంద్రబాబుకే చెల్లు అనేది నేను మళ్ళీ చెప్పనవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ మామకు వెన్నుపోటు పెడుతున్న వ్యక్తి ఇంకా ప్రజలకు ఏం చేస్తారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. జగనన్న ఒక నిజాయితీతో మన రాష్ట్ర ప్రజలకి ప్రతి నిమిషం, ప్రతి గంట ఒకటే ఆయన ఆలోచన ఏమంటే, నా ప్రజలు, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్సీ, నా ఎస్టీ, అదే కాక ఈ రాష్ట్ర ప్రజలకు ఏ సంక్షేమం ఉంటే బాగుంటుంది, అభివృద్ధి ఎలా చేయాలనేదే ఒకే తపన. కాబట్టి మీరందరూ వచ్చే ఎన్నికల్లో ఈ వార్డు ప్రజలు కానీ, కదిరి నియోజకవర్గ ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ ఒకటే ఒకటి ఆలోచించాలా, సంక్షేమం జగనన్నతోనే సాధ్యం, ధోకా చంద్రబాబు చేస్తాడు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మళ్ళీ జగనన్నను మేమందరం రెండవసారి ముఖ్యమంత్రిగా చేసి నన్ను ఈ కదిరి నియోజకవర్గ ప్రజలు అసెంబ్లీకి పంపుతారని, ఎమ్మెల్యేగా చేసి శాంతమ్మక్కకు ఎంపీగా ఎన్నుకొని పార్లమెంటుకు పంపుతారని ఆశిస్తూ, తప్పకుండా మీరందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలి. సంక్షేమం, మీరందరూ సంక్షేమంలో ప్రతి ఒక్కరూ మీరు భాగంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈ వార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.